హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ntr bharosa కొత్త పెన్షన్ గురించి చాలా ఇంపార్టెంట్ విషయము. ఇది పెన్షన్ అప్లై చేసుకోవడానికి కాదు, అప్లై చేసుకోవాలంటే ముందస్తుగా మనం ఏమి రెడీగా ఉంచుకోవాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఏం చేయాలి అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకోండి. అది సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉంటుంది. ఏ విషయమైనా మీరు మిస్ కాకుండా వినగలుగుతారు. సో ఈ ntr bharosa కొత్త పెన్షన్లకు సంబంధించి మనకి ప్రస్తుతానికైతే ఎవరైతే చనిపోయి పెన్షన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళు చనిపోయి పెన్షన్ తీసుకోరో అటువంటి పెన్షనర్ల యొక్క భార్యలకి మనకి స్పౌజ్ పెన్షన్ గురించి అయితే మనకి ఇవ్వడం జరిగిందని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. ఈ పెన్షనే కాదు, రేపు ఫ్యూచర్లో మరలా వితంతువులు కావచ్చు, 50 సంవత్సరాల పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, ఏ పెన్షన్ అయినా సరే మనకి ప్రాబ్లం రాకూడదు అప్లై చేసేటప్పుడు అంటే ముఖ్యంగా కొన్ని పాయింట్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దానికి సంబంధించినటువంటి విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పుకుందాం. ఉదాహరణకు ఇప్పుడు స్పౌజ్ పెన్షన్లే తీసుకోండి లేదా వితంతు పెన్షన్లే తీసుకోండి. దానికి సంబంధించి మనకి హౌస్ హోల్డ్ డేటాను బేస్ చేసుకునే ప్రతిదీ అయితే మనకు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఫ్యామిలీ మెంబర్కి కూడా, కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక house hold mapping కింద అయితే ఒక డేటాబేస్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాన్నే కంటిన్యూటీగా మనం అన్ని పథకాలు కూడా తీసుకోవడం జరుగుతుంది అనేది మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్పౌజ్ పెన్షన్కే చూసినట్లయితే మనకి ఖచ్చితంగా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. సో దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఏ స్కీమ్ కనుక మనకి వర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి అందరూ కూడా ఈ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. హౌస్ హోల్డ్ డేటాబేస్లో ఖచ్చితంగా మనకి కుటుంబ పెద్ద ఉంటారు, అది ఆడ కావచ్చు మగ కావచ్చు. సో జనరల్గా అందరినీ ఆడవాళ్ళే కుటుంబ పెద్ద కింద అయితే మనకి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మగవాళ్ళు ఉన్న ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మనం చూసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా భార్య, భర్త, పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా. ఇక్కడ మనకి రిలేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే కుటుంబ పెద్దని ఫర్ ఎగ్జాంపుల్ భార్యను తీసుకుంటే ఆమె భర్త, అక్కడ మన జెండర్ అనేది మేల్, మగవాడనే ఉండాలి. లేదా మగవాడిని మేల్ క్యాండిడేట్ని మనం హౌస్ హోల్డ్ కింద తీసుకున్నట్లయితే, హెడ్ కింద తీసుకుంటే ఇక్కడ భార్య అనగానే మనకి ఫీమేల్ అని ఉండాలి. ఇది ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి పెన్షన్లు అప్లై చేసేటప్పుడు ఒంటరి మహిళ అప్లై చేయాలనుకోండి, అక్కడ మగ అని ఉందనుకోండి, ఆ విషయం మనకు తెలియదు, డేటాబేస్లో ఉంటుంది. ఇప్పుడు పెన్షన్ అప్లై చేయాలంటే ఒంటరి మహిళ, మగవాడికి ఒంటరి మహిళ ఎవరు అని రావడము, లేదంటే వితంతు పెన్షన్ అప్లై చేసేటప్పుడు, ఈ స్పౌజ్ పెన్షన్ అప్లై చేసేటప్పుడు ఇక్కడ జెండర్ తేడా అవుతుంది కాబట్టి భర్త చనిపోయాడు మళ్ళీ మగవాళ్ళకి పెన్షన్ ఉండదు అని చెప్పేసి అక్కడ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదా. సో కాబట్టి మీకు ఆడ మగ అనేది ఖచ్చితంగా మీది ఏ జెండర్ అయితే ఆ జెండర్ కరెక్ట్గా ఉందా లేదో మనం చెక్ చేసుకోవాలి. మరొక విషయం ఏజ్, వయసుకు సంబంధించి ఈ డేటాబేస్లో మనకి ఇంతకుముందు కూడా కొన్ని ఇబ్బందులు అయితే అందరూ ఫేస్ చేయడం జరిగింది. డేటాబేస్లో రాంగ్గా అంటే తప్పుగా ఏజ్ అనేది అప్డేట్ అవ్వడం, అంటే చిన్నపిల్లలకి ఎక్కువ ఏజ్ రావడము, లేదంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి తక్కువ రావడము, చేయూత లాంటి స్కీమ్స్ అవి చూసినప్పుడైతే వయసు తక్కువ ఉండడం వలన కొంతమందికి ప్రాబ్లం అయింది. ఇటువంటి వాళ్ళందరూ కూడా మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న సిబ్బంది దగ్గర మీరు ఈకేవైసీ వేయించుకోవాలి. అథెంటికేషన్ వేసినట్లయితే మీ డేటా అనేది అప్డేట్ అవుతుంది. సో ఇందాక ఫిమేల్ మేలు ఉన్నప్పుడు కూడా మనం ఇటువంటి విధానాన్ని మనం ఉపయోగించినట్లయితే డేటాబేస్ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎవరైనా సపరేట్గా ఉంటే ఖచ్చితంగా ఒకే ఫ్యామిలీ కింద ఒకే house hold mapping లో ఉండాలి. ఏజు, జెండరు అనేది ఖచ్చితంగా ఉందా లేదో చూసుకోవాలి. ఒకవేళ మీ పేర్లు కూడా అప్డేట్ అవ్వనట్టయితే కొంతమందివి మనకు సంబంధించినటువంటి సమాచారం కాకుండా వేరే సమాచారం కూడా వచ్చి చేరడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన డేటా ఏమైనా ఉంటే దాన్ని కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి ఇవి మనకు కరెక్ట్గా ఉన్నా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే, మీ సచివాలయానికి వెళ్ళినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంతకుముందు ఏదైతే క్లస్టర్ విధానం నడిచిందో అదే క్లస్టర్లో మీ పేరు చెక్ చేసి చెప్తారు. ప్రతి సచివాలయంలో కూడా చెక్ చేసి చెప్తే మీ వయసు, జెండర్ అంటే ఆడ మగ, లేదా మీ పేరు అనేది కరెక్ట్గా ఉందా లేదా, మీతో పాటు మీకు సంబంధించినటువంటి వేరే వారి వ్యక్తులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి వారి పేర్లు ఏమన్నా ఉన్నాయా, మీకు తెలియనటువంటి వాళ్ళు, మీకు సంబంధం లేనటువంటి వాళ్ళు అలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అర్జెంట్ ఏం లేదు, కంగారు ఏమీ లేదు. కానీ రేపు ఫ్యూచర్లో ఒక్కొక్క పథకం రిలీజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే ఇబ్బంది రాకుండా ఉండాలి అనుకుంటే ఒకసారి చూసుకుని చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.